రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ అమరావతి ఆదేశాల ప్రకారం జిల్లా న్యాయ సేవాధికార సంస్థ మరియు deputy commissioner of labour Eluru వారు సంయుక్తంగా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె రత్నప్రసాద్ అధ్యక్షతన బుధవారం జిల్లా న్యాయ సేవాధికార సంస్థ భవనం నందు బాల కార్మిక వ్యవస్థకు నిరోధం మరియు అసంఘటిత కార్మికుల సంక్షేమం అనే అంశాలపై అవగాహన సదస్సును నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె రత్నప్రసాద్ మాట్లాడుతూ నేటి సమాజంలో బాల కార్మిక వ్యవస్థను సమూలంగా నిరోధించాల్సిన అవసరం ఎంతైనా ఉందని, సమిష్టి కృషితో మాత్రమే చేయగలమని సూచించారు. ఎవరైనా బాల కార్మిక వ్యవస్థను ప్రోత్సహిస్తున్నట్లు పౌరుల దృష్టికి వచ్చితే సంబంధిత అధికారులకు తెలియజేయాలని, సమాచారం ఇచ్చిన వారి పేర్లను గోప్యంగా ఉంచుతామని తెలియజేశారు. చదువును మధ్యలో ఆపివేసిన విద్యార్థులను గుర్తించి తిరిగి పాఠశాలలో చేర్పించడం మరియు వారి తల్లిదండ్రులు కౌన్సిలింగ్ నిర్వహించడం చేయాలని సూచించారు. Deputy commissioner of labour Srinivas మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా ఎప్పటికప్పుడు తనిఖీలు నిర్వహిస్తున్నామని, ఇతర రాష్ట్రాల నుంచి ఉపాధి కోసం వచ్చిన వారి యొక్క పిల్లలకు ప్రత్యేక తరగతులు నిర్వహిస్తున్నామని తెలియజేశారు. కార్యక్రమంలో inspector of factory Srinivasarao, A D E Venkata Avadhani, Radhakrishna, A L S Sarva Shiksha Abhiyan, craft coordinator Alfred Xavier, Ravi, panel advocate P Ratnaraju, Kona Krishnarao తదితరులు పాల్గొన్నారు.
సార్ ఇటు చూడండి సార్.
ఒక లేబర్ చైల్డ్ లేబర్ విజిలెన్స్ గ్రూప్ని అర్బన్ ఏరియాలో కాన్స్టిట్యూట్ చేయమన్నారు. అది కాన్స్టిట్యూట్ చేసిన తర్వాత అందులో మెంబర్స్ ఉంటారు, లైన్ డిపార్ట్మెంట్ సంబంధించిన అందరూ ఉంటారు. అలాగే ఎన్జిఓస్ ఎన్జిఓస్ కూడా చాలా కీలకమైన పాత్ర పోషిస్తున్నారండి దీంట్లో. అది అందరూ మర్చిపోకూడదు మనము. క్రాఫ్ట్ వాళ్ళు వీళ్ళని ప్రత్యేకంగా అభినందించాలి. ఒకసారి అందరూ చప్పట్లు కొట్టండి. ఎక్కడున్నా సరే సమస్యను వీళ్ళు అటెండ్ అవుతున్నారు వెంటనే. మరి మెయిన్ ఆఫీస్ గుంటూరులో ఉంది, అయినా సరే మిగతా అన్ని చోట్ల కూడా వీళ్ళ యొక్క సంస్థ, అదేవిధంగా ఇంకా ఇతర ఎన్జిఓ రంగాలు చాలా ఉన్నాయి, వాళ్ళు వర్క్ చేస్తున్నారు. వీళ్ళందరూ కూడా ఏంటంటే ఈ లైన్ డిపార్ట్మెంట్తో సమన్వయం అవుతూ ఈ యొక్క చైల్డ్ లేబర్ ఇరాడికేషన్కి వాళ్ళ పాత్ర వాళ్ళు పోషిస్తున్నారు. కనుక వాళ్ళ కూడా ముఖ్య పాత్ర ఉంది. వాళ్ళ నంబర్లు కావాలన్నా సరే మీరు ఇక్కడ డిస్ప్లే ఉంటుంది. అలాగే వీళ్ళని అడిగినా సరే నంబర్ ఇస్తారు. మీరు వీళ్ళకి కాంటాక్ట్ చేసినా సరే వెంటనే అటెండ్ అవుతారు. Not only police, అలాగే లేబర్ డిపార్ట్మెంట్ కాకుండా ఎన్జిఓ రంగాలు కూడా ఉన్నాయి. వాళ్ళ నంబర్లు కూడా మీద పెట్టుకోండి. మన మన ముందున్న అంశం ఏంటంటే జీరో చేయాలి. ఈ జిల్లాలో చైల్డ్ లేబర్ని జీరో చేద్దాం. చేద్దామా అందరం? చేతులు ఎత్తండి అన్నవాళ్ళు.
తీర్చిదిద్దుతారు. అంటే తల్లిదండ్రులకి ఇప్పుడు ఏదో వెయ్యి రూపాయలు వస్తుంది కదా అని వాళ్ళని పనికి పంపించేసి అక్కడి నుంచి వాళ్ళు పెద్ద అయిన తర్వాత వాళ్ళకి అసలు ఏం తెలియదు. విద్య అనేది మనకి ముఖ్యం. విద్య లేనిదే విద్య లేని వాడు వింత పశువు కింద చెప్పుకుంటూ ఉంటారు. ఆ సామెత మీరు అందరూ వినే ఉంటారు. విద్య లేకపోతే ఏముంది, వాళ్ళకేం తెలియదు కదా. పైకి వచ్చిన అందరికీ ప్రతి ఒక్కరికి విద్య అనేది అవసరం. విద్య లేని వాళ్ళు వింత పశువు కింద అనే స్లోగన్ మీరు అందరూ వినే ఉంటారు. ఆ విధంగా వాళ్ళ వయసులో ఆరు టు పద్నాలుగు చైల్డ్ లేబర్స్లో వాళ్ళ ఏజ్లో వాళ్ళకి ఎక్కువ చదువుకోవాలని ఉంటుంది. కానీ ఇక్కడ తల్లిదండ్రులు ఏం చేస్తున్నారంటే బా కార్మికుల వాళ్ళు వాళ్ళకి వచ్చే జీతం అది చాలక, వాళ్ళకి వచ్చే పనిలో వచ్చే డబ్బులు చాలక పిల్లల్ని ఇలా కూడా ప్రోత్సహిస్తూ ఉంటారు. వాళ్ళని వేరే పనిలో పెట్టడం, అక్కడి నుంచి వాళ్ళ ఆ డబ్బుల మీద ఆధారపడి ఇది చేయడం అవన్నీ జరుగుతూ ఉంటాయి. అటువంటి మనము.
అందుకని అది మనం వేరే విషయాల్లో మనం నైంటీ నైన్ పర్సెంట్ అచీవ్ అయిపోయాం, ఓకే, సాటిస్ఫై అయిపోతాం, నైంటీ నైన్ పర్సెంట్ అంటే చాలా ఎక్కువ. కానీ చైల్డ్ లేబర్ విషయంలో మనం ninety nine point nine nine percent achieve అయినా ఆ పాయింట్ వన్ పర్సెంట్ కోసం కూడా మనం కృషి చేయాలి. అంత సెన్సిటివ్ ఇష్యూ. ఈవెన్ మన రాజ్యాంగంలో కూడా ఆర్టికల్ ట్వంటీ ఫోర్లో ఈ ఈ చైల్డ్ లేబర్ ప్రొహిబిషన్ గురించి పేర్కొనబడింది. తర్వాత మనకు రీసెంట్గా టూ థౌజండ్ టూలో రైట్ టు ఎడ్యుకేషన్ కూడా వచ్చింది. రైట్ టు ఎడ్యుకేషన్ ఇంతకుముందు ఆదేశ సూత్రాల్లో ఉన్నదాన్ని తీసుకొచ్చి దాన్ని కూడా ఆర్టికల్ ట్వంటీ వన్ ఏ కింద ప్రాథమిక హక్కుల్లో పెట్టారు. అంటే మన ప్రభుత్వం కూడా పై
దొరికారు. తర్వాత మిగతా వారంతా కూడా ఒక పదహారు మంది పద్దెనిమిది మంది కూడా పద్నాలుగు నుంచి పదిహేను సంవత్సరాలు ఉన్న మధ్య వయసు ఉన్న వాళ్ళు దొరికారు. అది కూడా కొంతమంది డ్రాప్ అవుట్స్ ఉన్నారు, కొంతమంది చదువుకుంటూ ఖాళీ సమయాల్లో వచ్చామని చెప్పి ఆ విధంగా ఇది కూడా తెలియజేశారు. సో మనం బాల కార్మిక రహిత జిల్లాగా తీర్చిదిద్దడానికి అవకాశం ఉంది చాలా మటుకు, ఎందుకంటే గణనీయంగా దిద్దారు కాబట్టి. ఇప్పుడు అన్ని శాఖలు బాధ్యత సమన్వయంతో, అదేవిధంగా ప్రజలు కూడా బాధ్యత తీసుకుని ఒక సామాజిక బాధ్యతగా గుర్తించి అందరి తోడ్పాటుతో కూడా మనం త్వరలోనే బాల కార్మిక రహిత జిల్లాగా తీర్చిదిద్దడానికి మరి డిక్లేర్ చేయడానికి అది బాగా ఎంతో సమయం దూరం లేదని తెలియజేసుకుంటున్నాను. మరి ఈ విధంగా ఈ కార్యక్రమంలో వారి వారి శాఖల గురించి ఏదైనా చెప్తారో క్లుప్తంగా వారి గురించి చెప్పాలని తెలియజేసుకుంటున్నాను.